ఆఫ్టర్ డెకాడ్ బీస్ట్లో ఒకటి చెప్పాను, ఆ డైలాగ్ ఎవర్రా బాబు ఎంత టాలెంట్గా స్ట్రైట్గా ఈ స్టేజ్ మీద వచ్చి నిలిచిన. So I love Andhra people. I don't have a caste feeling. అది ఇది నాకేముండదు. Because he identified me. Sir మీరు ఒక సినిమా చేయాలి, ప్రభాస్ పిక్చర్ అని చెప్పారు. ఓకే సార్ చేస్తాం. అప్పుడు ఈ సాయి గారు చూశాను, అమ్మమ్మమ్మ ఏ ఫాస్ట్ ఏ ఇది, అమ్మ వీడితో డెఫినెట్గా చేయాలరా అని ఛాలెంజ్గా వెళ్ళాను. Amazing line.
Sir, మిమ్మల్ని చూడగానే మీరు చెప్పిన డైలాగే మాకు కూడా వస్తుంది సార్, ఎవడ్రా నువ్వు ఇంత టాలెంటెడ్గా ఉన్నావు అని. సో మీ టాలెంట్ కూడా మాకు అలాగే అనిపిస్తూ ఉంటుంది. మీరు ఆ డైలాగ్తోనే స్టార్ట్ చేయాలి ఇప్పుడు.
Good
Yeah,
good evening everybody. నా గొంతు పోయింది, ఎస్ మేనేజ్.
కొంచెం కిచ్ కిచ్ ఓకే పర్ యా.
యాక్చువల్లీ భలే ఉన్నాడు. Really very nice title and I like the hero. ఎందుకు చెప్తున్నానంటే నేను లాస్ట్ ఇయర్ నుంచి మన మారు దగ్గర, నేను మారుతిని పిలవను, మారు మారు పిలుతాను. సో మారు దగ్గర మాట్టుకున్నాను because he identified me. Sir మీరు ఒక సినిమా చేయాలి, ప్రభాస్ పిక్చర్ అని చెప్పారు. ఓకే సార్ చేస్తాం. అప్పుడు ఎందుకు చెప్తున్నానంటే అప్పుడు సడన్లీ వన్ డే చెప్పారు, సార్ ఇంకొక సినిమా ఉంది, అది కూడా మనదే, మీరు చేయాలని. సార్ ముందుగా ఇది చేసేస్తాం సార్, మళ్ళా లేదు మీరు ఆ లైన్ మట్టుకు వినండి. నేను ఎప్పుడు యూజువల్గా నాకు కొత్త డైరెక్టర్ అంటే కూడా ఇష్టం, బట్ మారుతి గారి దగ్గర వేరే ఒక పెక్యూలియర్ టైప్ ఉంది. ఎలా ఏమంటే డైరెక్షన్ ఎవరైనా చేయొచ్చు, బట్ హ్యాండ్లింగ్ the artist నుంచి ఎవ్రీథింగ్ ఈ ఇన్వాల్వ్, ఆయనే ఇన్వాల్వ్ చేసి అందరినీ కోఆపరేట్ చేసి, అయ్యో అది పెద్ద అదే captain of the ship is very good for that position. So ఈయన చెప్తున్నాడే సరే వింటామని ఈ లైన్ చూస్తే ఈ సాయి గారు చూశాను, అమ్మమ్మమ్మ ఏ ఫాస్ట్ ఏ ఇది సార్ ఒక డైరెక్టర్ అంటే క్రియేటివిటీ ఇది ఉండాలి, ఈయనకి అన్నీ తెలుసులాగా. ఇదే ఫస్ట్ పిక్చర్, బట్ ఆయన చూ మాట్లాడే విధం, నాకు కథ చెప్పే విధం అదిరిపోయింది. అమ్మ వీడితో డెఫినెట్గా చేయాలరా అని ఛాలెంజ్గా వెళ్ళాను. Amazing line. And నాకు ఈ మరి ఇప్పుడు యూత్ కోసం కాదు, మనం ఉన్న స్ట్రెస్లో ఈ మరీ ఉండాలి.
ఇది లైనే. అప్పుడే మీకు ఆ టూ అవర్స్ ఎలా పోయిందని మాకు తె- తెలియకుండా పోతుంది. అంత ఇంట్రెస్ట్ లెవెల్లో ఈచ్ అండ్ ఎవ్రీ సీన్స్. నేను ఒక టెన్ డేస్, ఏంటి సార్ సాయి గారు, నేను ఎన్ని రోజు వచ్చాను? Ten days. Ten days dubbing పోయి చూస్తున్నాను, ఫుల్ పిక్చర్లో ఉన్నాను నేను. అక్కడక్కడ అక్కడక్కడక్కడక్కడ కొట్టి super duper hit. And once again, because is the hero today, music director sir, నేను ఫస్ట్ టైం చూస్తున్నాను. Very nice song sir, all the best. ఈ ట్యూన్ నిజంగానే ఎవరు పాడారని చూశాను. ఆ singer also very see very nicely sang, because ఆ న- ఆ నోట్లో పాడే విధం అది చాలా నా మైండ్లో స్ట్రక్ అయింది ఆ tune. So this is definitely going to hit only, so no doubt. And I like ఆయన, but no combination, only with sir I have one scene. So I enjoyed this film while I'm acting. And once again, Raj is a very nice guy because he- whenever he comes to the set, ఎప్పుడు ఒక నవ్వు అంతే. ఏ రా- రాజ్, చాలా రోజు అయింది, ఎక్కడ పో- అంతే సార్. ఓ, అప్పుడే అనుకున్నాను, ఆ క్యారెక్టర్గానే మారిపోయాడు. సో నేను చెప్పి, so so again come back to the director, is going to rock. ఈ ఫిలిం తర్వాత వాడు చేసినది వేరే విధంగా ఉంటుంది. రాజు, మనం ఉంటామో లేదో అది తెలియదు. Okay, all the best for the team and once again for Maruthi గారు, because identifying is very important. Talents ఎక్కడ ఉందో అందరికీ అది రాదు. దాని తర్వాత ఇంకొకటి లక్ కూడా ఉండాలి. ఎంత టాలెంట్ ఉండొచ్చు, బట్ లక్ కూడా ఉండాలి. Because ఎందుకు చెప్తున్నానంటే, నేను one minute మాట్లాడు Sir, Maruti గారు మాట్లాడవచ్చు కదా.
Sure sir, please.
ఎక్స్పీరియన్స్ నాది చెప్తున్నాను. వన్ డెకేడ్ ముందుగా, టెన్ లెవెన్ ఇయర్స్ బ్యాక్, ఏ మాయ చేసావే ఇక్కడ, అక్కడ వచ్చి విన్నై తాండి వరువాయ, that is the first film I produce. And accidentally నేనే ఒక క్యారెక్టర్ చేయాలని ఉంది, అది చేశాను. దాంట్లో ఒక డైలాగు, ఆ డైలాగు ఇంకెన్న సొల్లుది, అది అదిరిపోయింది. అదేలాగా ఆఫ్టర్ డెకాడ్ బీస్ట్లో ఒకటి చెప్పాను, ఆ డైలాగ్ ఎవర్రా బాబు ఎంత టాలెంట్గా స్ట్రైట్గా ఈ స్టేజ్ మీద వచ్చి నిలిచిన. So I love Andhra people. I don't have a caste feeling, అది ఇది నాకేం ఉండదు. But again and again, no, here in Telugu the directors are very very passionate and they go to the level because their thought process is different. I am I, be, because I've been working with all the uh, top uh, directors in Tamil also, but coming here, that is the only different I am, uh, and especially like Maruti, uh, Anil Ravipudi, these kind of very, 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 very talent and fast thinking. That is what uh, it attracted me. So anyhow, this film going to rock, I'm telling you. When is the release?
Thirteen.
Thirteenth is the release. ఏం జగడాలమ్మా అక్కడ సౌండ్ ఎక్కువగా ఉంది.
ఏం లేదు, ఆ, ఏం లేదు సార్, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఇస్తున్నారు మా వాళ్ళు, నో ప్రాబ్లం సార్.
మీరు
ఈ సినిమాలోది కూడా ఒక్క డైలాగ్.
అన్నీ చెప్పేసాను.
ఈ సినిమాలోది
ఈ సినిమా డైన్ అది చెప్తే బాగుంటుంది, మళ్ళీ హిట్ అవ్వాలి, ఎయిర్లో హిట్ అవ్వాలి, మళ్ళీ వచ్చి చెప్తే జనాలు సంతోషంగా.
ఉంది సార్. ఓకే ఓకే సార్, మేము సినిమాలో మాత్రం I'm sure డెఫినెట్గా చాలా ఎంజాయ్ చేస్తాం sir. Thank you so much. ఇవాళ మిమ్మల్ని ఇక్కడ చూడడం కూడా very very happy to see you. Thank you. And yes, Abhirami ma'am.
Thank you, thank you.